హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anitha Reddy. Welcome back to AnithaReddy Official channel. ఒక గృహిణిగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా ఆర్థికంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, మానసికంగా బాధపడుతున్నారు, వాళ్ళల్లో స్కిల్ ఏంటో వాళ్ళు గుర్తించలేకపోతున్నారు. మాకేమీ చేత రాదేమో, మాకేమీ తెలియదేమో అని ఒక భ్రమలో బతుకుతున్నారు. నిజానికి ప్రతి మహిళలో ఒక unique talent అనేది ఉంటుంది. మీ టాలెంట్ ను మీరు గుర్తించిన రోజే మీరు బాగుంటారు, మీ కుటుంబం బాగుంటుంది, మీ పిల్లల ఫ్యూచర్ బాగుంటుంది, ఈ సమాజం బాగుంటుంది. కాబట్టి ప్రతి మహిళ మీ స్కిల్ ఏంటో మీరు తెలుసుకోవాలండి. అంటే మేము ఎలా నేర్చుకోవాలి, మేము ఒక హౌస్ వైఫ్ ఇంట్లోనే ఉంటాం కదా అని మీరు అనుకుంటున్నట్టయితే మీ అందరి కోసం నేను 10 డేస్ అలాగే 90 డేస్ నేటి నారి శక్తివంతమైన లక్ష్యం అనే ప్రోగ్రామ్ తో మీ ముందుకు వస్తున్నానండి. 10 days 90 days program launch అయిపోతున్నాను. మీలో ఎవరైనా కానీ మేము కూడా ఆర్థికంగా ఎదగాలి, మానసికంగా ఎదగాలి, స్కిల్ డెవలప్ చేసుకోవాలి అన్న వాళ్ళు స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి, మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. అలాగే 90 డేస్ నేటి నారి శక్తివంతమైన లక్ష్యం అనే ప్రోగ్రామ్ తో మీ ముందుకు వస్తున్నానండి. 10 days 90 days program launch అయిపోతున్నాను. మీలో ఎవరైనా కానీ మేము కూడా ఆర్థికంగా ఎదగాలి, మానసికంగా ఎదగాలి, స్కిల్ డెవలప్ చేసుకోవాలి అన్న వాళ్ళు స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి, మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి.